మేడం నమస్తే అండి.
నమస్తే.
రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరే మా ధైర్యం, మీ ధైర్యాన్ని నేను మెచ్చుకుంటున్నానని చెప్తూ ఆయన మరో మాట అయితే అన్నారు. కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు గడుస్తాయి, మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వస్తుంది, మీరేం భయపడకండి, అఖండ విజయం మళ్ళీ మనం సాధిస్తామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. దీనికోసం ఏమంటారు?
ఎవరు ఎవరికి ధైర్యం? ఎవరంటే ఆయన సపోర్టు? ఎవరంటే ఆయన ధైర్యం? మళ్ళీ 3 ఏళ్ళు ఎవరు కళ్ళు మూసుకుంటే మళ్ళీ ఈయన పార్టీ అఖండ మెజారిటీతో మళ్ళీ వచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ లేకుండా మళ్ళీ రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేసి మళ్ళీ ఈయన ఇంకో ప్యాలెస్ కట్టుకుంటాడుగా వెళ్ళి అక్కడక్కడ వైజాగ్లో ఏదో ప్యాలెస్ కట్టాడు చూడు, అటువంటి ప్యాలెస్లు కట్టుకోవడానికి ఈయన ఖజానాలు వెనకమార్లు వేసుకోవడానికి ఇవన్నీ చేసుకోవడానికి ఈయన కళ్ళు మూసుకోవాలన్నా. ఇంతకీ కళ్ళు మూసుకునేది ఎవరు? ఒకటి, ధైర్యాన్ని పెంచేది ఎవరు? ఈ రెండిట్లలో సమాధానం చెప్పమని చెప్పండి. అలాగే కళ్ళు మూసుకొని ప్రజలు గుడ్డిగా ఓట్లేస్తారు, ధైర్యాన్ని ఇచ్చే ప్రజలు కూడా గుడ్డిగా గెలిపించి ఆయన మళ్ళీ పట్టం కడతారు. అంత పిచ్చి వాళ్ళు ఎవరు లేరు. ఫస్ట్ ఇతను రావడంతోనే డెవలప్మెంట్ ఆపేసాడు, ఇసుకను ఆపేసేసాడు. తర్వాత 3 రాజధానులు అంటూ ఒక రైతుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిచ్చాడు. ఫస్ట్ చదువుకున్న ఉద్యోగులకి ఉద్యోగాలు లేక పొట్టకు చేత్తో పెట్టకు చేత్తో పట్టుకొని వలసలు పోయినటువంటి విద్యార్థులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, దేశాలే పోయారు, రాష్ట్రాలే పోయారు. ఇవన్నీ కడుపులో పెట్టుకొని వాళ్ళ పేరెంట్స్తో సహా చెప్పి ఈసారి అంటూ జగన్మోహన్ రెడ్డి అంటూ అధికారంలోకి వస్తే మనకి ఉన్నాయి లేని అమ్మేసుకొని వేరే వలస మనం కూడా వెళ్ళిపోవాలమ్మా నానా, మీరు ఆలోచించి ఓటు వేయండి, ఓటు వేసి సరైన నాయకుడిని ఎన్నుకోండి, మన రాష్ట్ర డెవలప్మెంట్ని ఏ నాయకుడైతే చేస్తాడో ఆ నాయకుడిని ఎన్నుకోమంటే అప్పుడు ప్రజలు ఆలోచించి ఆచితూచి చంద్రబాబు నాయుడు గారిని pawan kalyan గారిని ఎన్నుకున్నారు. వాళ్ళు చేస్తున్నారు కదా, ఎన్నాళ్ళు కళ్ళు మూసుకోవాలంట? ఈయన కళ్ళు మూసుకుంటాడేమో చూడండి ఈ లోపల.
రీసెంట్గా షర్మిల గారు కూడా ఒక కామెంట్ అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. తల్లి మీద కేసు పెట్టిన వాడు, కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేని వాడు మళ్ళీ అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందని కూడా ఒకసారి చూసుకోమని ఆమె చెప్పింది. అది దానికోసం ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీని తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేసే అవకాశం ఉన్నది, ఆ రివెంజ్ కోసమే షర్మిల గారు ఇలా మాట్లాడుతున్నారని కూడా మాట్లాడుతున్నారు. అది నిజమేనా?
ఆవిడ ఆల్రెడీ కాంగ్రెస్ లోనే ఉంది కదా.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు కాంగ్రెస్లో వైసీపీని కలిపే అవకాశం ఉన్నదని కూడా మాట్లాడుతున్నారు.
కలపని కలిపితే ఈయన కూడా వాళ్ళ నాన్న లేచిపోయినట్లు లేచిపోతాడు. ఈయనప్పుడు వాళ్ళ నాన్న ప్రజలకి సేవ చేశాడు, మేలు చేశాడు, ఆకలి అన్నవాడికి అన్నం పెట్టాడు, ఆశ్రయం లేదన్నవాడికి ఆశ్రయాన్ని ఇచ్చాడు, అయ్యా అంటే కష్టం ఆలకించాడు కూర్చొని. అటువంటి నాయకుడు కడుపును పుట్టినటువంటి ఇటువంటి ఈ నాయకుడు విలీనం చేసుకుంటాడో లేకపోతే వాళ్ళ నాన్న టైప్లో ఎదురుగా ఉండి తదురుగా ఉండి మళ్ళీ ఇతను కూడా ఒక పావురాళ్ళు గుట్టకి బలైపోతాడో అదంతా కూడా ఆలోచించుకుంటారు. మరి అవును, తల్లిని చెల్లినే చూసుకోలేని ఒక ఇతను, అటువంటి అతను ఇతను రాష్ట్రాన్ని చూస్తాడా? రాష్ట్రంలో ప్రజలను చూస్తాడా? ఫస్ట్ ఇల్లు గెలిచి తర్వాత రచ్చగలవమన్నారు. ఈయన ఇల్లే గెలవట్లేదు, రచ్చ ఏం గెలుస్తాడు ఇంకా?
అదొకటిని ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ చూసుకోవచ్చండి, నారా లోకేష్ గారు కూడా చెప్పారు, ఈ కొడాలి నాని గారు ఒకరు, ఇంకొక ఆయనకేమో బాత్రూంలో జారిపోయి చెయ్యి ఇరిగిపోయింది, ఇదంతా కేవలం రెడ్ బుక్ మీద భయం అని కూడా లోకేష్ గారు అన్నారు. అది ఎంతవరకు నిజం?
వీళ్ళకి ఫస్ట్ ఒకళ్ళు ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో వల్లభనేని వంశీ గారు, వీళ్ళకి వెన్నులో వణుకు మొదలైంది. వెన్నులో వణుకు మామూలుగా మొదలవలేదు, ఒక రేంజ్ లో అయిందనమాట. ఎవడిని ఎక్కడ ఎప్పుడు ఎలా మూసేస్తాడో, ఎక్కడ బాత్రూంలో వేసి చేపను తోమినట్టు తోముతారో అని ఒకటి ఇదే. ఒక్కొక్కటికి హార్ట్ అటాక్లు వస్తాయి, కాలు జారి పడిపోతారు. తాగి పడిపోయాడేమో, కాలు జారి పడిపోయాడని ఎవరు అనుకోవాలి? తాగి కూడా పడిపోయి ఉండొచ్చు కదా. ఇది ఈ లాజిక్ మిస్ అయ్యిందా? మీడియా మిస్ అయ్యిందా? లేకపోతే ప్రజలు మిస్ అయ్యారా? లేకపోతే రాజకీయ నాయకులు మిస్ అయ్యారా? తాగి మైకంలో ఏమన్నా కాలు జారి పడితే చెయ్యి ఏమన్నా విరిగి ఉండొచ్చు. ఒకటి ఈ టెన్షన్ కదా ఫస్ట్. ఎవడని రెడ్ బుక్ అనే దాంట్లో ఎవడి పేరు ఎప్పుడుందో, ఎక్కడ లోపలేసి చేపను తోమినట్టు తోముతారో అననే భయానికి అతని పార్టీలో ఉన్నటువంటి రఘురామరాజు కృష్ణంరాజు గారినే తోమి పక్కన పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తులు ఇప్పుడు ఎగస్ పార్టీలై పార్టీలు విడిపోయి పార్టీ ఓడిపోయి అధికార పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళని వీళ్ళు తోమరా? నోరు అదుపులో పెట్టుకుంటే రాష్ట్రం బాగుంటది, ప్రజలు బాగుంటారు. నోరు ఒకటి జారి ఇష్టం వచ్చినట్టు ఏం మాట్లాడారండి, ఏం మాట్లాడారండి, మాట్లాడిన వాళ్ళు ఏమైనా మీరు మగవాళ్ళు మగవాళ్ళు మాట్లాడుకున్నారా? ఇళ్లలో ఆడవాళ్ళతో సహా మాట్లాడారు. వాళ్ళు ఏం చేశారయ్యా మిమ్మల్ని? మీ భార్యలను మాట్లాడలేదే, మీ తల్లిదండ్రులను తీసుకురాలేదే. షర్మిలని తిట్టారా? వైఎస్ విజయమ్మని తిట్టారా? లేకపోతే భారతిని తిట్టారా? జగన్మోహన్ రెడ్డి కూతుళ్ళని తిట్టారా? వాళ్ళని ఎవరిని తిట్టలేదు కదా. తిట్టినప్పుడు వీళ్ళు ఆడవాళ్ళ జోలిపోయి ఆడవాళ్ళని తిడితే అది వాళ్ళు ఎంత క్షోభపడతారు. కనిపించని అంత ఏడుపు ఏడ్చారు, కనిపించని అంతటి గుండె కోత అనుభవించారు దేవుడికి చెప్పుకొని. ఆ దేవుడే ఇటువంటి శిక్షలు వేస్తున్నాడు. ఇది వేస్తున్నది రాజకీయ నాయకులు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కాదు. నువ్వు ఒకరికి గొయ్యతో తీస్తే ఆ గోతిలో నువ్వే పడతావు.
రీసెంట్గా నారా లోకేష్ గారు ఒక మాట అయితే చెప్పారు, రెడ్ బుక్ అన్నది తప్పు చేసిన ప్రతి ఒక్కరిని కూడా లోపలికి తోస్తాము, తప్పు ఎవరు చేస్తే వాడు పక్కా లోపలికి వెళ్తారని నారా లోకేష్ గారు అన్నారు. దీని మీద అంబటి రాంబాబు గారు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది నారా లోకేష్ గారు అని కూడా అంబటి రాంబాబు గారు చెప్పారు. ఈ కౌంటర్కి ఆ కౌంటర్కి మీద మీరేమంటారు?
నారా లోకేష్ గారికి అంబటి రాంబాబు గారు కౌంటర్ వేశాడా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని? వీళ్ళు అధికారంలో ఉన్నంతకాలం వీళ్ళ నోరు అదుపులో ఉండే మాట్లాడారా? అసెంబ్లీలో ఒక ఆడది పట్టుకొని ఒక మాజీ ముఖ్యమంత్రిని, ఒక రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక ఆడది పట్టుకొని మాట్లాడినప్పుడు ఆ నోరు ఎక్కడ పెట్టుకున్నాడంట? ఎవతో రాష్ట్రం విడిచిపెట్టి నాలుగు గోడల మధ్య నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఆ ఆడదాని నోరు ఎక్కడ పెట్టుకున్నాడంట? ఇప్పుడు జైల్లో అనుభవిస్తున్న వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఆ నోరు ఎక్కడ అదుపులో పెట్టుకున్నారంట? ఫస్ట్ వీళ్ళు నోరు అదుపులో పెట్టుకుంటే తర్వాత వాళ్ళు నోరు అదుపులో పెట్టుకుంటారు. ఆయనేమి భార్యలని, అమ్మలని, అక్కలని తిట్టలేదు నారా లోకేష్ గారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడారు. అంతేగాని వీళ్ళు నోటుకొచ్చినట్టు వీళ్ళు మాట్లాడితే తర్వాత వేసి తోముతారు. ఇది కూడా కొంచెం గమనించాలా, ప్రజలు గమనించాలా, రాజకీయ నాయకులు గమనించాలా.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కన్నా రెడ్ బుక్ రాజ్యం బాగా నడుస్తుందని కూడా అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? అంటే నిజంగానే కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో?
రెడ్ బుక్ అనేది ఇప్పుడు ఎక్స్ పార్టీ వాళ్ళు పెట్టుకున్న నేమ్. రెడ్ బుక్ అనేది వీళ్ళు కూటమి ప్రభుత్వం ఎంచుకున్నటువంటి నేమ్ కాదది.
ఎందుకు కాదనుకుంటున్నారు? నారా లోకేష్ గారు అన్నారు కదా, ఇది ఒక రెడ్ బుక్, తప్పు చేసిన ప్రతి ఒక్కడి పేరు కూడా ఇందులో వినిపిస్తుందని కూడా ఆయన చెప్పారు కదా.
అన్నాడయ్యా, అంటాడు. మరి చేసిన పాపాలన్నీ చిత్రగుప్తుడు రాసుకొని యముడుకు చూపించినట్టు వీళ్ళు చేసినవన్నీ, వీళ్ళు తిట్టినవన్నీ కూడా రాసుకుంటారు. పలానా మనిషి పలానా రోజున పలానా టైమున పలానా స్టేజ్ మీద పలానా దాంట్లో మాట్లాడాడు కదా, మరి ఉండదా? ఉంటుంది కదా. ఏదైనా ఉంటే మగాళ్ళు మగాళ్ళు మీరు కొట్టుకోండి, సావండి, పొడుచుకోండి, కానీ ఇళ్లలో ఆడవాళ్ళు ఏం చేశారు? ఆడవాళ్ళ జోలికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఇది అడుగుతున్నా నేను. ఒక మహిళగా మహిళలను కించపరిచినట్టు మాట్లాడారు. ఏంటి మీకు అవసరం ఏంటి? నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు అయినటువంటి సతీమణిని ఎన్ని మాటలు మాట్లాడారు? pawan kalyan గారు భార్యల గురించి ఎన్ని మాటలు మాట్లాడారు? చిరంజీవి గారి గురించి ఎన్ని మాటలు మాట్లాడారు? ఇవన్నీ ఎవరు మరిచిపోరు. మరచిపోయి ఎవరిని ఎవరు వదిలిపెట్టరు. ఎవరు చేసుకుపోయే పని వాళ్ళు చేసుకెళ్తారు. చూస్తూ ఉండండి.
ఇప్పుడు ఇలాగే వెళ్తుంటే మరి ఆంధ్రప్రదేశ్ అసలు రాజకీయం అసలు ఎలా వెళ్ళబోతుందండి? అంటే ఒకవైపు ఏమైనా డెవలప్ ఆగింది అంటున్నారు, అది నిజమేనా?
డెవలప్ ఒక 6 నెలలు ఆగుతుంది, 3 నెలలు ఆగుతుంది. అక్కడ డెవలప్ చేసేవాడు అల్లాట పగాడు కాడు. చంద్రబాబు నాయుడు గారు సీనియర్, ఆల్మోస్ట్ సీనియర్, ఎన్నోసార్లు అటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఆయన డెవలప్మెంట్ ఆపుతాడంటే జరగని పని అది.
దీని మీద కూడా ఇంకో మరో డౌట్ అండి. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, కేవలం ఓట్ల కోసమే సంక్షేమ పథకాలు అమలు చేశారని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కేవలం అబద్ధాలు ఆడుతున్నారు సిబిఐ అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
Repeat repeat.
Jaganmohan Reddy గారు ఏమన్నారంటే కేవలం అధికారంలోకి ఎక్కొచ్చనే సంక్షేమ పథకాలు అమలు చేశారు, వీళ్ళు అమలు చేయలేమని కూడా తెలుసుకునే ఈ సంక్షేమ పథకాలు ఇస్తామని కూడా బాబు గారు చెప్పారు. ఇది
సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. తల్లి దీవెనేస్తున్నాడు, రేపు మాపు పింఛన్లు ఇస్తున్నాడు, గ్యాస్ ఇస్తున్నాడు, స్థలాలు ఇస్తున్నాడు, ఇవన్నీ పెడుతున్నాడు. ఇంకా ఏం కావాలంట? సంక్షేమ పథకాలు ఏమీ ఆగవు, కాకపోతే లేటుగా వస్తాయి. లేట్ అయినా లేటెస్ట్ గా అందిస్తారు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి.
రీసెంట్గా ఒక టీడీపీకి సంబంధించిన ఒక ఎంపీ గారు, ఆయన పేరు కన్నా ఆయన ఒక మాట అయితే అన్నారు, రానున్న రోజుల్లో నారా లోకేష్ గారిని సీఎం చేస్తాము 2029 ఎన్నికల్లో అని కూడా మాట్లాడుతున్నారు అదే టీడీపీ పార్టీ తరపు నుంచి. దీనికోసం ఏమంటారు?
ఆయనకి సీఎం అయ్యే అర్హత ఉండాలిగా.
ఆయనకి నారా లోకేష్ గారికి సీఎం అవ్వాలంటే ఇప్పుడు 2029లో కాదు, 29 తర్వాత 34లో కూడా కాదు, ఆ పైన 39లో ఆయన సీఎం అవుతారు. సీఎం అవుతారు. రాష్ట్రాన్ని ఒక రాజ్యాంగాన్నే కానీ రాష్ట్రాన్నే కానీ ఒక పూల వనంలా నడిపిస్తారు. కానీ ఈ 10 ఏళ్లలో ఆయన సీఎం అయ్యే అంతటి అర్హత లేదు. సీఎం ఆయన కాలేరు కూడా. ఏంటంటే
మరి ఎవరు అయ్యే అవకాశం ఉంది?
pawan kalyan గారు
pawan kalyan గారికి నిజంగానే సీఎం అయ్యే అర్హత ఉందా? ఆయన నిజంగానే సీఎం హోదాలో కూర్చున్న రోజు వస్తుందంటారా?
రేపు రాబోయే ఎన్నికల్లో అతనే అవుతాడు. ఆ తర్వాత వచ్చే ఎన్నికల్లో కూడా అయితే చంద్రబాబు ఉంటే చంద్రబాబు నాయుడు గారు అవుతారు, లేకపోతే మళ్ళీ పవన్ కళ్యాణే అవుతాడు. ఆ తరువాత వచ్చే ఎలక్షన్ లో అప్పుడు నారా లోకేష్ గారు సీఎం అవుతారు. అప్పటికి రాజకీయం మొత్తం చదువుతారు, ఈ రాజకీయాలలో అన్ని నేర్చుకుంటారు, అన్ని తెలుసుకుంటారు. ఎక్కడికి వెళితే ఏ పేదవాడికి ఎటువంటి న్యాయం జరిగిద్దో చూసుకుంటారు, ఎవరిని ఎక్కడ తొక్కాలో నేర్చుకుంటారు, ఆ తొక్కిన మెట్టు మీద నుంచి ఎక్కడికి ఎదగాలో నేర్చుకుంటారు. అప్పుడు అవుతారు. 2039లో అవుతారు. 29లోనో లేకపోతే 20లోనో కాలేరు ఆయన.
మరో విషయం అండి, రీసెంట్గా వర్మ గారు పిఠాపురం నియోజకవర్గం, పిఠాపురం pawan kalyan గారి నియోజకవర్గం, ఈ పిఠాపురం నియోజకవర్గంలో మళ్ళీ గొడవలు మొదలైనవి కూడా మాటలు వినిపిస్తున్నాయి. రీసెంట్గా ఒక 2 రోజుల క్రితం నుంచి అన్న క్యాంటీన్ దగ్గర అవ్వచ్చు, ఈ టీడీపీ నాయకుల మీద మాటలు అవ్వచ్చు, వీటి కోసం ఏమంటారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సైలెంట్ గా ఉన్నారు, నారా లోకేష్ గారు సైలెంట్ గా ఉన్నారు, తర్వాత pawan kalyan గారు సైలెంట్ గా ఉన్నారు. వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుని వెళ్తున్నారు అన్నా క్యాంటీన్ పెట్టి. ఈ మధ్యలో కొట్టుకునే కుక్కలతోటి ఎందుకయ్యా ఈ చెంచాగాళ్ళని స్పూన్ గాళ్ళని పక్కన పెట్టి ఈ గొడవలు ఇవన్నీ చెల్లవు, ఇవన్నీ కుదరని పనులు. నువ్వు నేను కొట్టుకుంటే అక్కడ కుదరదు. అక్కడ ఆర్డర్ ఇచ్చింది ఎవరు అన్నా క్యాంటీన్ కి? చంద్రబాబు నాయుడు గారు. అమల్లో పెడుతున్నది ఎవరు? pawan kalyan గారు, నారా లోకేష్ గారు.
నాగబాబు గారు పిఠాపురం వెళ్ళినా సరే కొన్ని కొన్ని విమర్శలు జరిగినాయని కూడా మాట్లాడుతున్నారు, దానికోసం ఏమంటారు?
ఆయనకి ఇంకా అంత రాజకీయ అనుభవం లేదు, ఇప్పుడిప్పుడే ఎమ్మెల్సీగా వచ్చారు. ఆయన చిన్నంగా అన్ని నేర్చుకుంటారు, ప్రజలకు ఆయన కూడా న్యాయం చేస్తారు.
Okay, thank you.